నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Revanth Reddy చేసిన పనికి కాంగ్రెస్ ప్రభుత్వం చిక్కుల్లో పడిందట. Rahul Gandhi పిలిచి ఏంటి నువ్వు చేసే పని అని చెప్పినా ఎవ్వరు చెప్పినా నేను వినను అంటూ revanth reddy అన్నాడు అంటూ సోషల్ మీడియాలో ఒక వార్తలు అయితే వస్తున్నాయి. ఇక్కడ అసలు వాస్తవం మనందరికీ తెలిసిందే, హైడ్రా. అసలు హైడ్రా అంతిమ లక్ష్యం ఏంటి అంటే పేదవాళ్ళ మీద ప్రతాపం చూపించడమే అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇక అసదుద్దీన్ లాంటి ఎంఐఎం నేతలు మా ఓల్డ్ సిటీలో అడుగు పెడితే అప్పుడు చూస్తా అని అంటుంటే అక్కడ కూడా హిందూ ఇండ్ల మీదే తప్ప మిగిలిన చోట్ల ఎలాంటి బుల్డోజర్ దిగట్లేదు అంటూ కూడా వార్తలు సోషల్ మీడియాలో వస్తూనే ఉన్నాయి. ఇదే ఇప్పుడు కాంగ్రెస్కి అతి పెద్ద తలనొప్పిగా మారిందట. ఇక మనందరికీ తెలిసిందే, రానున్న రోజుల్లో ఇంకో మూడు రాష్ట్రాల్లో కూడా ఎన్నికలున్నాయి. ఈ ఎన్నికల నేపథ్యంలో అక్కడ మిగిలిన పార్టీలకు కాంగ్రెస్కి సంబంధించి కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఆరు పథకాలు పక్కన పెట్టేస్తే, ఉచితాలను పక్కన పెట్టేస్తే, ఇందిరమ్మ ఇండ్లు పక్కన పెట్టేస్తే ఉన్న ఇండ్లను కూడా కూలుస్తుంది అంటూ ప్రచారాస్త్రంగా మార్చుకోబోతున్నారు అని, ఇదంతా revanth reddy తెచ్చిన తలనొప్పి అని కాంగ్రెస్ నేతలు లబోదిబోం అంటున్నారట. అసలు ఏంటి దీనికి సంబంధించి అనుకుంటున్నారా? పూర్తి అప్డేట్స్ అందిస్తాను. బీజేపీ పాలిత రాష్ట్రాలలో బుల్డోజర్ జస్టిస్ అంటూ కూల్చివేతలకు వ్యతిరేకంగా తాము పోరాటాలు చేస్తుంటే తెలంగాణలో ముఖ్యమంత్రి revanth reddy కూల్చివేతలు చేపట్టడంపై కాంగ్రెస్ అధినాయకులు, ముఖ్యంగా ప్రతిపక్ష నేత Rahul Gandhi తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తోంది. పార్టీకి ప్రభుత్వానికి వ్యతిరేకంగా బాధితులు శాపనార్థాలు పెడుతుండడం, సోషల్ మీడియాలో వ్యతిరేక ప్రచారం పెరిగిపోవడంతో అధిష్టానం పెద్దలు రేవంత్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసినట్లు కాంగ్రెస్ వర్గాలు చెప్పాయి. దీంతో అర్ధాంతరంగా రేవంత్ రెడ్డిని ఢిల్లీకి పిలిపించి త్వరలోనే ఇతర రాష్ట్రాల్లో ఎన్నికలున్నాయి, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే తెలంగాణ మాదిరిగా కూల్చివేస్తుందంటూ అక్కడ ప్రత్యర్థి పార్టీలు ప్రచారం చేస్తున్నాయి, వెంటనే హైడ్రాను కూల్చివేతల్ని ఆపేయండి అని తీవ్ర స్థాయిలో హెచ్చరించినట్లు తెలుస్తోంది. ఇక్కడ వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే వెంటనే ఆపేయండి అంటే ఆపేసినంత మాత్రాన ఆ కాంగ్రెస్ పార్టీ అబ్బా భగవంతుడు అయిపోదు, చేతులు గాలినాక ఆకులు పట్టుకోదు. మరి ఇప్పటి వరకు కూల్చిన వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళకు మళ్ళీ ఎలాంటి ఏమంటారు ఆ సహాయం చేస్తారు? బ్యాంకులు ఇప్పుడు హోమ్ లోన్స్ ఇవ్వట్లేదట. హోమ్ లోన్ తీసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? వందల జీవితాలని అస్తావ్యస్తం చేసేసి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాను ఆశ పెట్టి నిలువ నీడ లేకుండా చేసింది ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పేదల విషయంలో అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. చాలా ఉన్నాయి చెరువులకు సంబంధించి ఇంతే ఉన్నాయి అనుకో, లోపలికి పూడికలు తీయండి, ఇక్కడ నుంచి ఎవరైనా కట్టుకుంటే వాళ్ళకి సంబంధించి యాక్షన్ ఉంటది అని చెప్పండి. పోనీ కట్టుకున్న వాళ్ళు మరీ దగ్గరగా ఉన్నారు, వాళ్ళవి ఖాళీ చేపిస్తే కొంత ప్రక్షాళన జరుగుతుందంటే వాళ్ళకు ఆల్టర్నేట్ ఇల్లులు కట్టించిన తర్వాత అక్కడ గృహప్రవేశాలు అయినాక ఇక్కడ కూల్చండి. ఓ ఇల్లు కట్టుకోవడం అనేది పేదవాడికి ఎంత కష్టమైన పనో తెలుసా? ఓ మధ్యతరగతి వాడికి ఇల్లు అనేది ఎంత పెద్ద కలో తెలుసా? తెలుసుంటే ఇలాంటి పిచ్చి పనులు చేసేవాళ్ళు కాదు అంటున్నారు. ఇక రేవంత్ రెడ్డికి సంబంధించి పార్టీ సీనియర్ల సలహాలు తీసుకోకుండా ఒంటెద్దు పోకడగా వెళ్లడంపై మందలించినట్లు కూడా చెప్తున్నారు. ఒక్కడిది కాదు, నీవు చేసే పనులతో దేశవ్యాప్తంగా ఉన్న కాంగ్రెస్ పై తీవ్ర ప్రభావం చూపిస్తుంది అంటూ వేణుగోపాల్ సున్నితంగా మందలించినట్లు పార్టీ వర్గాలు పేర్కొంటున్నాయి. హైకమాండ్ ఆదేశాలు బేఖాతరు చేస్తే భవిష్యత్తులో ఇబ్బందులు తప్పవని కూడా హెచ్చరించారు. ఒకరిద్దరు చేష్టల వలన పార్టీ పరువు పోతుందని పేర్కొంటూ ముఖ్యమంత్రి అయినా కార్యకర్త అయినా పార్టీ పెద్దల ఆదేశాలు అనుసరిస్తూ ముందుకు పోవాలి అంటూ స్పష్టం చేశారు. మరోవంక హైడ్రా కూల్చివేతలపై సొంత పార్టీలోనే వ్యతిరేకత రావడం, తమకే కాకుండా అధిష్టానం పెద్దలకు కూడా చెప్పకుండా హైడ్రా పేరుతో పేదల ఇండ్లు కూల్చివేయడంపై తనను ప్రశ్నించిన మంత్రులపై ముఖ్యమంత్రి revanth reddy తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. అంతేకాదు, అన్ని అధిష్టానానికి చెప్పి చేయాలా అని ధిక్కార స్వరం వినిపించినట్లు కూడా సమాచారం. పేదల ఇండ్లను హైడ్రా బుల్డోజర్లతో తొక్కేస్తున్న రేవంత్ రెడ్డిపై ఇంటా బయట విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. బాధితులు శాపనార్థాలు పెడుతుంటే చివరికి సొంత పార్టీ అధిష్టానం మంత్రులు సైతం revanth reddy చర్యల్ని సమర్థించడం లేదు. ఇప్పటికే ఆరు గ్యారంటీలు అమలు చేయడం లేదని ప్రజలు ఆగ్రహంగా ఉంటే ఇప్పుడు ఈ కూల్చివేతలపై పార్టీ ప్రభుత్వం ఏం కావాలని సొంత మంత్రులే ముఖ్యమంత్రిని నిలదీసినట్లు తెలుస్తోంది. సెప్టెంబర్ ఇరవైన జరిగిన కేబినెట్ సమావేశంలో ఉత్తర తెలంగాణకు చెందిన ఓ మంత్రి లేచి అసలు హైడ్రా ఎందుకు, ఈ కూల్చివేతలు ఎందుకని నిలదీసినట్లు చెప్తున్నారు. త్వరలో జీహెచ్ఎంసీ ఎన్నికలు పెట్టుకుని బుద్ధి ఉన్నవాడెవడైనా పేదల ఇండ్లు కూల్చివేతలు పెట్టుకుంటారా అని ఆగ్రహం వ్యక్తం చేసినట్లు సమాచారం. పేదోడికి ఇండ్లు ఇచ్చే పార్టీగా పేరున్న కాంగ్రెస్ ఇప్పుడు అదే పేదోడి ఇండ్లు కూల్చే పరిస్థితి రావడం దారుణమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారట. ఎలాగో పేదలకు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే పరిస్థితిలో లేం, ఉన్న ఇండ్లను కూల్చివేయడం ఏంటని నిలదీసినట్టు తెలుస్తోంది. ఇదే విషయంలో రంగనాథ్ని కోర్టు కూడా సీరియస్ అవ్వడంతో నాకేం తెలీదు, మా ముఖ్యమంత్రి ఆదేశాల మీదకే చేశారు అని చెప్పారు. ఇక ఒంటెద్దు పోకడ పోవడం అనేది ఒక్కొక్కసారి మంచిది కాదు అని సొంత పార్టీలోని నేతలతో పాటు హైకమాండ్ కూడా రేవంత్ రెడ్డికి హితవు చెప్పారట. హితవు చెప్పడం కాదు, ఒక లెవెల్లో వార్నింగ్ ఇచ్చారు అంటున్నారు. సరే, ఇప్పుడు ఆ హైకమాండ్ చెప్పిందనో సొంత పార్టీలో వచ్చిందనో హైడ్రా కూల్చివేతలు ఆపేస్తారా? కూల్చివేతలకు ఒక అర్థం ఇవ్వాలి అని అంటే ఓల్డ్ సిటీలో ఎంఐఎం ఆక్రమిత ప్రాంతాలను కూడా కూల్స్తారా? అంత ధైర్యం ఉందా? అసలు హైడ్రా కాంగ్రెస్ భవితవ్యాన్ని ఏ మలుపు తిప్పబోతోంది? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్కి ఆర్థికంగా మీ అందరి సపోర్ట్ చాలా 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 అవసరం. దయచేసి మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టే ప్రయత్నం చేయండి. చాలా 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 ప్రాబ్లంగా ఉంది. ఎవ్రీ మంత్ ఫస్ట్ తారీఖు నుంచి టెన్త్ ఎంప్లాయీస్కి శాలరీస్ ఇచ్చే వరకు అండ్ ఎక్విప్మెంట్ విషయంలో కానీ చాలా టెన్షన్ పడిపోతున్నాం. కొన్ని కారణాల వల్ల ఒక వన్ వీక్ నుంచి వీడియోస్ కూడా చేయలేకపోయాను నేను. బట్ మంచి వీడియోలను వెంటనే జాతి హితానికి సంబంధించిన అంశాలను మేము ముందుకు తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. ఈ ప్రయత్నానికి మొత్తం అడుగు ముందుకు పడాలంటే మీ అందరి చేయూతే చాలా చాలా అవసరం. మీకు తోచిన సహాయాన్ని సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. ఇది చాలా మందికి అర్థం కావట్లేదు, వాళ్ళ కోసమే ఎస్పెషల్లీ స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఇచ్చాము. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా తపనకు సహాయం చేసిన వాళ్ళు అవుతారు. అండ్ వ్యాపార ప్రకటనల కోసం కూడా ఛానల్ని సంప్రదించవచ్చు. వ్యాపార ప్రకటనలు చేయాలి అనుకునేవారు eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. మీరు ఇచ్చేది చిన్న యాడే కావచ్చు, బట్ మా ఛానల్కి అది చాలా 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 పెద్ద సహాయం చేసింది అవుతుంది. అలాగే ఖచ్చితంగా కూడా మార్కెటింగ్ యాడ్ ద్వారా ఎంతో కొంత మీ కంపెనీస్ కూడా లాభం అవుతుంది. అండ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరితో సబ్స్క్రైబ్ చేయించండి. ఎందుకంటే ఈ మాట చెప్తున్నాను, మనకు వీక్లీ అనాలిసిస్ వస్తుంది. ఆ అనాలిసిస్లో చాలా క్లియర్గా తెలుస్తుంది ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ మన వీడియోస్ చూసి వెళ్ళిపోతున్నారు సబ్స్క్రైబ్ చేయకుండా. కాబట్టి వాళ్ళ కోసం చెప్తున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. దీంతోపాటు it's me Navatha అనే ఛానల్ కూడా ఉంది మనది, దానికి కూడా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. జై భారత్.